మూడుసారిగా మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోతా ఉంది. వైఎస్ఆర్ congress వ్యతిరేక ఓటు చీలకూడదు, అన్ని రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేయాలి. ఈ రాష్ట్రాన్ని ycp విముక్త రాష్ట్రంగా తయారు చేయాలని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తి ఈరోజు కలిసి ఒక అలయన్స్ మేమందరం కూడా ఒక జట్టు కట్టాం. రెండోది నరేంద్ర modi గారు ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒక అగ్రదేశంగా తయారు చేయాలని అనేక కార్యక్రమాలకు రూపకల్పన కల్పించిన వ్యక్తి నరేంద్ర modi గారు. ఈరోజు నేను మొన్న కూడా చెప్పాను, రెండు వేల నలభై ఏడుకి భారతదేశం నెంబర్ వన్ దేశంగా తయారవుతుంది. ప్రపంచంలో ఉండే భారతదేశీయులు భారతీయులు నెంబర్ వన్ గా తయారవుతారు. అది సాధ్యం నరేంద్ర modi గారి నాయకత్వంలో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు bjp కేంద్రంలో ఉంది, ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. మళ్ళీ వచ్చేది ఎన్డీఏ గవర్నమెంటే కేంద్రంలో. నాలుగు వందల సీట్లు ఎక్కడ వస్తాయి? మన ఆలోచన నూట అరవై ప్లస్ ఇక్కడ రావాలి, ఇరవై నాలుగు పార్లమెంట్లు గెలవాలి. అప్పుడే మన అభివృద్ధి జరుగుతుంది తమ్ముళ్ళు. నష్టపోయిన రాష్ట్రం పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చాడు. మన నెత్తిన అప్పుల కుంపటుంది. నేను ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని, మీ ఇంటి పైన ట్యాంక్ ఉంటుంది, ట్యాంకులో నీళ్లుంటే కొళాయిలో నీళ్ళు, అంతేనా? ట్యాంకులో నీళ్లు లేకపోతే నీళ్లు రావు, అంతే కదా?